మన జీవితం గురించే ఉంటుంది. ఒక మనిషి ఈ భూమి మీద మరి పొలాన్ని ఎలా సేద్యపరుస్తాడో, ఆ పొలానికి ఒక విత్తనం వేసినప్పుడు ఏ రీతిగా దానికి పరిరక్షణ ఇస్తాడో, ఆ మొక్క వెదగటానికి, అది ఫలించటానికి, ఆ ఫలితాన్ని పొందటానికి ఒక రైతు ఏ విధంగా దానిపైన ఎంత శ్రద్ధ ప్రేమ కలిగి మరి ఆ పంటను చూసుకుంటాడో, అలాగే యేసుక్రీ మరి అర- అలాగే పరలోకమందున్న కన్న తండ్రి ఈ భూమి మీద మరి వ్యవసాయం, మరి మహిమగల తండ్రి వ్యవసాయం చేస్తాడని వాక్యం ఉన్నది. అలాగే ఏ- తండ్రి ఎలాంటి వ్యవసాయం చేస్తున్నాడో ఈ పాట ద్వారా మనం తెలుసుకుందాము. ఆయన కూడా మరి ఈ భూమి మీద నరమొక్కలు నాటి, ఆ నరమొక్కలు ఎవరు, ఆ మొక్కలకి దేవుడు ఎలా పోషణ ఇస్తున్నాడు, ఎలా పోషిస్తున్నాడు, మరి ఆ మొక్కలు, మరి రైతు అయితే ఒక అన్నిటికీ సమానంగా ముందైనా నీళ్ళైనా ఏదైనా సమానంగా ఇస్తాడు. ఒక రైతే పొలంలో అన్నిటికీ సమానంగా ఇవ్వగలిగితే మరి దేవుడు ఇవ్వడా? దేవుడు కూడా అన్ని సమానంగా మనిషికి గాలి, నీరు, నిప్పు, ఈ సృష్టిలో బ్రతకడానికి ప్రతిదీ కూడా దేవుడు అన్నీ ఇస్తున్నాడు. కానీ తీసుకునే మనిషిలోనే ఉంటుంది అది. ఆయన ప్రేమ మనిషి తీసుకునే దాంట్లోనే ఉంటుంది. మొక్క కూడా నీళ్లు రైతు పెట్టినప్పుడు నీళ్లు తీసుకోకుండా అది ఉందనుకోండి, అది ఫలించదు. అలాగే మనిషి కూడా. అలాగే ఈ పాట ద్వారా మనం అనేక విషయాలు తెలుసుకుందాం. పాటని శ్రద్ధగా ఆలకించండి. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటలో నర మొక్కలు నాటించాడు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటలో నర మొక్కలు నాటించాడు. తన పుత్రుని రక్త నీరు తడిపి కట్టి పెంచాడు. తన పుత్రుని రక్త నీరు తడిపి కట్టి పెంచాడు. తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటలో నరమొక్కలు నాటించాడు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటలో నరమొక్కలు నాటించాడు. తన పుత్రుని రక్త నీరు తడిపి కట్టి పెంచాడు. తన పుత్రుని రక్త నీరు తడిపి కట్టి పెంచాడు. తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు, తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. నీతి పూత జాతి కాపు ఆత్మశుద్ధి ఫలములు, నీ తండ్రి నిలువ చేయు నిత్య జీవనిధులు. నీతి పూత జాతి కాపు ఆత్మశుద్ధి ఫలములు, నీ తండ్రి నిలువ చేయు నిత్య జీవనిధులు. అనంతమైన ఆత్మబంధు అమర సుఖ శాంతులు, అనంతమైన ఆత్మబంధు అమర సుఖ శాంతులు. అనుకూల సమయమిదే పూయు పరమ పూతలు, అనుకూల సమయమిదే పూయు పరమ పూతలు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. అపవాది కంటబడి కుంటుబడి పోకు, కాపు పట్టి చేదు పళ్ళు గంపలుగా కాయకు. అపవాది కంటబడి కుంటుబడి పోకు, కాపు పట్టి చేదు పళ్ళు గంపలుగా కాయకు. వెర్రిగా చుక్కలంటి వెదిగి విర్రవీగకు, ఎర్రిగా చుక్కలంటి వెదిగి విర్రవీగకు. అదిగో గొడ్డలి వేరున పదును పెట్టి ఉన్నది, అదిగో గొడ్డలి వేరున పదును పెట్టి ఉన్నది. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు పండవే చెట్ట తీయని ఫలములు. పాటని అర్థం చేసుకుందాం. ముద్దుగా పెంచాడు ముద్దుగా నుండకు, ముదముతో పెంచాడు మోడు బారిపోకు. ముద్దుగా పెంచాడు ముద్దుగా నుండకు, ముదముతో పెంచాడు మోడు బారిపోకు. ముళ్ళ పొదలలో కృంగి మెత్తబడిపోకు, ముళ్ళ పొదలలో కృంగి మెత్తబడిపోకు. పళ్ళు కోయువాడు వచ్చి అగ్ని వేసిపోతాడు, పళ్ళు కోయువాడు వచ్చి అగ్ని వేసిపోతాడు. కాయవే తోట కమ్మని కాయలు పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు పండవే చెట్ట తీయని ఫలములు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటల నరమొక్కలు నాటించాడు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, నరమొ మరమొక్కలు నాటించాడు. తన పుత్రుని రక్త నీరు తడిపి కట్టి పెంచాడు, తన పుత్రుని రక్త నీరు తడిపి కట్టి పెంచాడు. తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు, తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. కాయవే తోట కమ్మని కాయలు పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు పండవే చెట్ట తీయని ఫలములు. దేవుని స్తోత్రం. అందరికీ వందనాలు.